ఇక మొత్తానికైతే ఇక suryapet నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం ఏమైతే ఉందంటే ఏదైతే Suryapet municipal vice chairman vice చైర్మన్ల పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నారో, మరి ఇరవై ఏడవ తారీఖున జనవరి ఇరవై ఏడున రాబోతా ఉన్నది అవిశ్వాస తీర్మానం. మొత్తానికైతే మరి ఆ రోజు నెగ్గుతారా తగ్గుతారా అనేది పక్కన పెడితే నిన్న ఇయ్యాల మాత్రం చాలా వరకు కూడా ప్రజలు అంటే కుల సంఘాల నాయకులంతా కూడా బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా suryapet చరిత్రలో లేనటువంటి విధంగా ఒక దళిత చైర్మన్ ఎట్లా దింపుతారు మీరు అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. చాలామంది కూడా రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. మరి ఇది ఏది ఏమైనప్పటికీ కూడా మరి మొత్తానికైతే మరి మున్సిపల్ ఛైర్మెన్ annapurna గారు కూడా మరి ప్రెస్ మీట్ లెక్క పెట్టి క్లియర్గా ఏం చెప్పారంటే కూర్చొని మాట్లాడదాం, మనం అంతా ఒకటే, కాంగ్రెస్ వాళ్ళలో పడొద్దని కూడా స్టేట్మెంట్ చేయడం జరిగింది. మరి నిజంగా కాంగ్రెస్ వాళ్ళలో వాళ్ళు పడరా, మరి వీళ్ళ వాళ్ళలో వాళ్ళు పడరో తెలియదు. కానీ ఆ బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే బీఆర్ఎస్ కౌన్సిలర్లు చేసినటువంటి ఆరోపణలకి ఇప్పుడు ప్రస్తుత చైర్మన్గా ఉన్నటువంటి పెరుమాళ్ళ annapurna గారు చేయాల్సిన పని ఏంటంటే, ఏదైతే suryapetలో వాళ్ళు ఏం చెప్పారో అభివృద్ధి చేయలేదు, చైర్మన్ వైస్ చైర్మన్ల పైన అవిశ్వాసం పెట్టాలని ప్రవేశపెడతా ఉన్నారు, మీరు ఎవరైతే ఆ కౌన్సిలర్లు స్టేట్మెంట్ క్లియర్గా ఇస్తా ఉన్నారో ఆ ఆ కౌన్సిలర్లు వాళ్ళ వార్డులలో మీరు చేసినటువంటి అభివృద్ధిని ప్రజల ముందు ఉంచితే ప్రజలంతా కూడా స్వీకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని వాళ్ళని కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాడు అలిగే అవతలి, ఇక వాడు కూర్చొని మాట్లాడమంటే ఎట్ట మాట్లాడతాడు? తాడి చెట్టు మీద కూర్చొని దింపుతారా? కింద ఉన్న వాళ్ళు దాన్ని తాడి చెట్టు మీదకి ఎక్కాలి, ఎక్కితే వాటైతే పోలేరు కదా. కాబట్టి మరి ఇప్పుడు మొత్తానికైతే ఏదైతే అసమ్మతిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కౌన్సిలర్లు క్యాంపులోనే ఉన్నారు. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ కౌన్సిలర్లు కూడా చాలామంది కూడా చైర్మన్ రేస్లో ఉన్నప్పటికీ ముందైతే అవిశ్వాసాన్ని నెగ్గించుకోవడానికి కాంగ్రెస్ కౌన్సిలర్లు కూడా ఏదైతే క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు, ఇక్కడ అందుబాటులో కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ బీఎస్పీ నాయకులు అయితే అందుబాటులోనే ఉన్నారు. బీఆర్ బీఎస్పీ కౌన్సిలర్లు అయితే బీజేపీ కౌన్సిలర్లు కూడా suryapetలోనే అవైలబుల్గా ఉన్నారు. మరి ఏం జరగబోతా ఉంది? మరి మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హస్తం ఉందా ఇందులో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంలోనే, లేదంటే ఇదంతా ఒకవేళ మరి క్యాంపులో ఉన్నటువంటి వాళ్ళలో జగదీష్ రెడ్డి మనుషులు ఎవరు, అసలు నిజంగా ఏం జరగబోతుంది? ఇప్పటివరకు ఏదైతే కౌన్సిలర్ అంతా గతంలో జగదీష్ రెడ్డి చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టు ఇక ఏదైతే మొత్తానికి ఏ విధంగా ఉంటుందంటే ఇక బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్టుగా క్లియర్గా ఏదైతే ఇన్ని రోజులు కూడా జగదీష్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ కాడ మొన్నటిదాకా చూస్తే ఎట్టుండేదంటే ఈ ఎన్నికల ముందు మెస్లే సందుండకపోయేది. కార్లు, బైకులు ఎవరు పడితే వాళ్ళు ప్రతి ఒక్కడు గల్లా ఎగిరేసుకొని వస్తారు, ఆడ నిలబడతారు. ఇక ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఇవాళ ఇవాళ కనపడుతున్నాయి suryapetలో అసలైన ఫ్లెక్సీలు. మళ్ళీ ఒక్కటన్నా గులాబీ రంగు లేదు. మళ్ళీ ఏమైనా మంత్రి క్యాంప్ ఏదైతే మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్గా ఉన్నటువంటి ఆ క్యాంప్ కార్యాలయం వద్ద ఒక రెండు మూడు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. ఏది వాడి పార్టీకి సంబంధించినటువంటి ఆ హోర్డింగ్స్ తప్పించి ఎక్కడ కూడా కనిపిస్తలేదు గులాబీ రంగు. గతంలో మాత్రం ఒక్కొక్కరు ఎట్లేసిరో తెలుసు కదా, అంగి లాగు ఇక లోపట ఇక కుదిరితే పుట్టినోనికి లంగోటీలు గింగోటీలు కూడా అయ్యే గులాబీ రంగే దొరికేటటువంటి పరిస్థితుల్లో గతంలో ఉండేది. మరి ఇవాళ లేదు అవన్నీ. మరి మీరు కూడా మరి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఏ రకంగా చక్రం తిప్పబోతా ఉన్నాడు, నిజంగా ఆయన చక్రం తిప్పుతున్నా లేదంటే చక్రాలు వేసుకొని హైదరాబాద్ పోతుండో తెలియదు. కానీ మరి ఇరవై ఏడో తారీఖున ఏం జరగబోతా ఉంది, అసలు ముప్పై రెండు మంది కౌన్సిలర్లు ఎవరు ఎవరు అవిశ్వాసానికి మద్దతు తెలపబోయేటటువంటి వాళ్ళు అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే ముందైతే అవిశ్వాసాన్ని నెగ్గించుకొని తర్వాత మరి కొత్త చైర్మన్ ఎవరనేది ఏ పార్టీ నాయకునికి వస్తుంది అనేది ఆలోచన చేస్తారనేది కూడా కొంత చర్చనీయాంశం అయితే ఉంది. suryapet నియోజకవర్గంలో ఏదైతే కొంతవరకు ఏదైతే గతంలో చాలా వరకు కూడా వచ్చింది కదా, కొంతమంది అయితే గెలుపు గుర్రాల గాడిదల ఇంకోట ఇంకోట అందరితో అవసరం పని ఉంటుంది కాబట్టి ముందైతే అవిశ్వాసాన్ని నెగ్గించుకొని తర్వాత మరి కొట్లాడుకుంటారో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి బీఆర్ఎస్ చైర్మన్ వైస్ చైర్మన్ల పైన పెట్టినటువంటి అవిశ్వాసం పైన తీవ్రమైనటువంటి గందరగోళం మాత్రం ప్రజల్లో నెలకొన్నది. మరి ఏం జరగబోతుంది అనేటటువంటి అంశాన్ని చూడాలి. మరి జగదీష్ రెడ్డి ఎట్లాంటి వ్యూహాలు తీసుకురాబోతా ఉన్నాడు? ఒకవేళ జగదీష్ రెడ్డి అయితే ఒకటే చెప్తాడు, ఒకవేళ ఉంచి అవిశ్వాసం నెగ్గి ఒకవేళ ఓడిపోయారు అనుకోండి, ఇదే చైర్మన్ మళ్ళీ కంటిన్యూ అయింది అనుకోండి, మా చూసిరా నేను నా వ్యూహం పండింది అంటాడు. లేదు ఒకవేళ చైర్మన్ దిగిపోయింది అనుకోండి, ఏదైతే annapurna గారి పైన ప్రవేశపెట్టినటువంటి ఆ అవిశ్వాసం నెగ్గి ఒకవేళ ఆ చైర్మన్ పదవి నుంచి దిగిపోతే జగదీష్ రెడ్డి ఏమంటారంటే, నేను తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఒక జనరల్ స్థా జనరల్ స్థానంలో ఒక ఎస్సీ మహిళను తీసుకొచ్చి నేను దళితుల్ని చైర్మన్ పీఠంలో కూర్చోబెడితే ఈ పార్టీలన్నీ ఈ ఈ నాయకులంతా కూడా కుట్రలు చేసి దింపిర్రి అలా చూసిరా అని కూడా అంటాడు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి జగదీష్ రెడ్డి మాత్రం తర్వాత ఇదే చెప్తాడు. కాబట్టి దానికన్నా ముందు జనవరి ఇరవై ఆరు రేపు వస్తూ ఉన్నది, ఎల్లుండి లోపు ఏం చేయాలంటే ముందు జగదీష్ రెడ్డి ఇక్కడికి వచ్చి suryapet లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం అభివృద్ధి చేసిండు, ఇక్కడ suryapet మున్సిపాలిటీలో ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఏ వార్డులలో ఏం చేసిండు, ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారో, మరి ఒకటైనా అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా, మరి ఒకటైనా ఆధారాలతో రుజువు చేస్తూ ఉన్నారని పత్రికాముఖంగా ఏదైతే మీడియా ముఖంగా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి చూడాలి, మరి జగదీష్ రెడ్డి మౌనవ్రతంలోనే ఉంటాడా లేదంటే మౌనవ్రతాన్ని వీడేటటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేటటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. వేచి చూడాలి, మరి కాలమే నిర్ణయిస్తుంది.